ఈ వీడియోలో మనము పార్ట్స్ ఆఫ్ స్పీచ్కు సంబంధించి ప్రాక్టీస్ బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. ఇప్పుడు ఒకసారి ఆ ప్రాక్టీస్ బిట్స్ను చూద్దాము. Identify the parts of speech of the underline word. Here is a bunch of flowers. ఇక్కడ బంచ్ అనేటువంటిది ఏంటిది? Noun, verb, pronoun, preposition. Answer noun. Zoha is the elder of the two sisters. ఇక్కడ ఎల్డర్ అనేటువంటిది ఏంటిది? Pronoun, adjective, noun, adverb. Adjective. I enjoyed the picture. I ఏంటిది? Verb, noun, conjunction, pronoun. Pronoun. I cannot wait later than Monday. Later ఏంటిది? Adjective, preposition, verb, adverb. Adjective. A lame beggar stood before me. Noun, verb, adjective, adverb. Adjective. ఇక్కడ లేమ్ అనేటువంటిది ఈ నౌన్ బెగ్గర్ అనే నౌన్ ఎలా ఉందో చెప్తుంది కాబట్టి ఇది adjective. The boy run away with the umbrella. With అనేటువంటిది ఏంటిది? Preposition, noun, verb, pronoun. Preposition. With అనేటువంటి ప్రిపోజిషన్ను మనము మెటీరియల్స్కు ఉపయోగిస్తాం, అదేవిధంగా పర్సన్స్కు ఉపయోగిస్తాం. The cattle return home. Cattle అనేటువంటిది ఏంటిది? Verb, adverb, preposition, noun. Noun. She is sure to come today. Sure అనేటువంటిది ఏంటిది? So verb, noun, adjective, adverb. Adjective. Give me either a pencil or pen. Either అనేటువంటిది ఏంటిది? Adverb, conjunction, noun, preposition. Conjunction.
Aishu is a sweet girl. Girl అనేటువంటిది ఏంటిది? Verb, pronoun, noun, adjective. Noun. We could not listen to the speech clearly. We could not listen to the speech clearly. Adverb, noun, pronoun, adjective. Clearly అనేటువంటిది adverb, noun, pronoun, adjective. Adverb. లాస్ట్కు కనుక ఏదైనా వర్డ్ ఎల్వైతో ఎండ్ అయి ఉన్నట్లయితే ఆ వర్డ్ను మనము యాడ్వర్బ్ అంటాము. ఇంతకుముందు చెప్పినటువంటి యాడ్వర్బ్ క్లాస్లో మనము దీని గురించి డిస్కషన్ చేసుకొని ఉన్నాము. ఇంకా ఎవరైనా ఆ వీడియోస్ కనుక చూడకపోతే నా ఛానల్లో ఇంగ్లీష్ సబ్జెక్టుకు సంబంధించి ప్లేలిస్ట్ గలదు, అక్కడ చూడగలరు. అదేవిధంగా ఇంగ్లీష్తో పాటు సోషల్ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అంటే విద్యా దృక్పథాలకు సంబంధించి కూడా ప్రాక్టీస్ Bits కలవు, వాటిని కూడా ప్లేలిస్ట్లో పెట్టాను. ఇంకా ఎవరైనా చూడకపోతే అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా చూడగలరు. మేము 1 lakh సబ్స్క్రైబర్స్కు దగ్గరగా ఉన్నాం కాబట్టి ఇంకా మా ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. He wrote a letter to his cousin. ఇక్కడ హీ అనేటువంటిది ఏంటిది? Noun, pronoun, adjective, adverb. Pronoun. Iron is a hard metal. Iron అనేటువంటిది ఏంటిది? Pronoun, noun, adverb, preposition. Noun ఇది మెటీరియల్ నౌన్. ఆల్రెడీ మనము వీడియోలో డిస్కషన్ చేసుకొని ఉన్నాము ఇంతకుముందు క్లాసెస్లో. Chitti lives in a peaceful village. Peaceful అనేటువంటిది ఏంటిది? Adjective, verb, noun, adverb. Adjective. Adjective అంటే విశేషణం గురించి తెలిపేది. సో పీస్ఫుల్ అనేటువంటిది విశేషణం కాబట్టి అది యాడ్జెక్టివ్ అవుతుంది. The rose smell sweet. The rose smell sweet. Smells అనేటువంటిది ఏంటిది? Pronoun, noun, verb, adverb. Verb. ఎందుకు వర్బ్ అంటే ఇది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా సబ్జెక్ట్, the rose అనేటువంటిది సబ్జెక్ట్, స్మెల్స్ అనేటువంటిది V1కు ఎస్ను తగిలించాము మరియు స్వీట్ అనేటువంటిది ఆబ్జెక్ట్. ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్ అనేటువంటి టెన్స్కు సంబంధించినటువంటి సబ్జెక్ట్. ఓకే, ఇక్కడ థర్డ్ పర్సన్ సింగులర్ అయినప్పుడు మనం వర్బుకు ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేస్తాం. ఈఎస్ వేటికి యాడ్ చేస్తామంటే ఎస్ కానీ, ఎస్హెచ్ కానీ, సిహెచ్ కానీ, ఎక్స్ కానీ, ఓ కానీ ఉన్నప్పుడు మనము ఎస్ కానీ సారీ ఈఎస్ను యాడ్ చేస్తాం. ఆల్రెడీ ఈ విషయాలన్నీ గత వీడియోలో మనం డిస్కషన్ చేసుకుని ఉన్నాం. సో ఆ వీడియో మీదని బేస్ చేసుకొని బిట్స్ అనేటువంటివి ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఆ వీడియోస్ని చూడగలరు. All reached Nizamabad this morning. This అనేటువంటిది ఏంటిది? Pronoun, adjective, verb, adverb. Adjective. I saw him off. Off అనేటువంటిది ఏంటిది? Verb, adverb, noun, conjunction. Adverb. Alas, Keats died young. Alas అనేటువంటిది ఏంటిది? Noun, preposition, conjunction, interjection. Interjection చూడండి, ఈ విధంగా సింబల్ కనుక ఉంటే అది ఇంటర్జెక్షన్ అవుతుంది, ఎక్స్క్లామేటరీ మార్క్ అంటాం దాన్ని. Next, she finished her work and went home. ఇక్కడ అండ్ అనేటువంటిది ఏంటిది? ఈ రెండింటిని కలుపుతుంది, రెండు సెంటెన్స్లను. రెండు సెంటెన్స్లను కలిపేదాన్ని ఏమంటారు అనేది మనం ఆల్రెడీ డిస్కషన్ చేసుకొని ఉన్నాం. Conjunction, preposition, verb, adverb. Conjunction. We saw a nasty accident yesterday. Saw అనేటువంటిది ఏంటిది? సి, సా, సీన్. సో మీకు ఐడియా రావాలి. Verb, adverb, adjective, preposition. Verb, ఇది వర్బ్ అవుతుంది. నెక్స్ట్, మీకు ఒకవేళ అది వర్బా కాదా అని గుర్తుపట్టాలంటే కనీసం 3 ఫామ్స్ అన్నా మనం చూసుకోవాలి. ఇదేంటిది? సా అంటే దీనికంటే ముందేముంటుంది? సి, సా, సీన్. ఆ విధంగా చూసుకున్నా మనకు అర్థమైపోతుంది. అదే యాడ్జెక్టివ్ అయినప్పుడు యాడ్జెక్టివ్ కూడా మనము ఆ వర్డ్ మీద యాడ్జెక్టివా, యాడ్వర్బ్నా, నౌన్నా అని గుర్తించాలంటే దాని యొక్క థర్డ్ ఫామ్స్, 3 ఫామ్స్ ఉంటాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ బ్యూటిఫుల్ ఉంది, beautiful, more beautiful, most beautiful. So ఆ విధంగానైనా దాని ఫామ్స్లలో అది అవుతుందా కాదా అనేది చూసుకోవాలి. స్మాల్ ఉంటే అది adjective, small, smaller, smallest. So ఆ విధంగా ఫామ్స్ క్రియేట్ అవుతున్నాయి కాబట్టి అది యాడ్జెక్టివ్, అలా గుర్తుపెట్టుకోవాలి. Physicians worked ceaselessly to find out the causes of malaria. Ceaselessly అనేటువంటిది ఏంటిది? Noun, pronoun, adverb, verb.
యాడ్వర్బ్. లాస్ట్కి ఎల్వై ఉంది కాబట్టి యాడ్వర్బ్ అవుతుంది. Man's life is short. Short అనేటువంటిది ఏంటిది? Noun, adjective, adverb, preposition. Adjective. Adjective అనేటువంటిది ఈ విషయం మనం డిస్కషన్ చేసుకున్నాం, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తూ చూడండి. యాడ్జెక్టివ్ అనేటువంటిది ఏం చెప్తుందంటే నౌన్ ఎలా ఉందనే దాని గురించి చెప్తుంది. అంటే నౌను పొడుగ్గా ఉందా, పొట్టిగా ఉందా, సన్నగా ఉందా, లావుగా ఉందా, అందంగా ఉందా, అందహీనంగా ఉందా అనేటువంటి అంశాలన్నిటి గురించి చెప్తుంది. సో ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కాబట్టి పొడువుగా ఉందా పొట్టిగా ఉందా అనే దాని గురించి చెప్తుంది కాబట్టి షార్ట్ అనేటువంటిది ఏమవుతుంది? యాడ్జెక్టివ్ అవుతుంది. Okay, books are the store houses of knowledge. Knowledge అనేటువంటిది ఏంటిది? Verb, preposition, noun, conjunction. Noun అవుతుంది. ఇది అబ్స్ట్రాక్ట్ నౌన్ అవుతుంది. అబ్స్ట్రాక్ట్ నౌన్ అంటే ఏమని చెప్పుకున్నాము? The names are the things which we cannot see, touch. Okay, ఆ విధంగా మనం చూడలేనివి, తాకలేనివి ఏవైతే ఉన్నాయో వాటిని మనం అబ్స్ట్రాక్ట్ నౌన్ కింద తీసుకుంటాం. ఇక్కడ నాలెడ్జ్ అనేటువంటిది అబ్స్ట్రాక్ట్ నౌన్ అవుతుంది. The child sat in a corner. In అనేటువంటిది ఏంటిది? Noun, pronoun, preposition, verb. Preposition అయితే దీన్ని ఇన్ను ఎలా ఉపయోగిస్తామనేది చెప్పుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇది ఒక స్కూల్ అనుకుంటే, క్లాస్ అనుకుంటే, క్లాస్ లోపల ఉంటేనేమో ఇన్ను, క్లాస్ బయట నుంచి లోపలికి వస్తే ఇంటూ అని చెప్పుకున్నాం మనం. అదేవిధంగా ఇన్ను సంవత్సరాల పేర్ల ముందు, సీజన్ పేర్ల ముందు, నెక్స్ట్ మంత్ పేర్ల ముందు, అదేవిధంగా డేస్ ముందు కూడా ఉపయోగిస్తాం. అంటే in 10 days, in 20 days అని చెప్పేటప్పుడు కూడా ఉపయోగిస్తాం. సో ఇవి పార్ట్స్ ఆఫ్ స్పీచ్కు సంబంధించినటువంటి ప్రాక్టీస్ పేపర్. దీని తర్వాత పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మీదనే మళ్ళీ ఇంకో ప్రాక్టీస్ బిట్స్ను కూడా నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.